Hello everyone, welcome to Raptor YouTube and online classes. ఈరోజు మనం కోడింగ్ డికోడింగ్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. Let's get start our question. In certain code language R I F A L M G code as uniform, then use same code language to code the word of M X K O L M. So ఇక్కడ మనకు వచ్చేసి ఆర్ ఉంది. సో are వచ్చేసి మనకు ఎయిటీన్, అదేవిధంగా ఐ వచ్చేసి నైన్ ఉంది, ఎఫ్ వచ్చేసి సిక్స్ ఉంది, ఏ వచ్చేసి వన్ ఉంది, అదేవిధంగా ఎల్ వచ్చేసి ట్వెల్వ్ ఉంది, ఎం వచ్చేసి థర్టీన్ ఉంది అండ్ జే వచ్చేసి టెన్ ఉంది, రైట్? సో ఇప్పుడు మనకి యూనిఫామ్ కోడ్ వేసాడు. U for twenty one, N for fourteen, I for nine, F for six, O for fifteen, R for eighteen, M for thirteen, right? Thirteen. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ రావాలి, ఇక్కడ ప్లస్ త్రీ రావాలి, ఇక్కడ వచ్చేసి ప్లస్ ఫైవ్ వస్తుంది. సో ఇక్కడ ప్లస్ త్రీ వేసాడు, ఇక్కడ ప్లస్ ఫైవ్ చేశాడు, ఇక్కడ ప్లస్ త్రీ వేసాడు, ఇక్కడ ప్లస్ ఫైవ్ చేశాడు, ఇక్కడ ప్లస్ త్రీ చేశాడు. అబ్జర్వ్ చేస్తే eighteen even number, six even number, twelve even number, ten even number. So even number ఉంటే ప్లస్ త్రీ చేస్తున్నాడు, ఆడ్ నెంబర్ ఉంటే ప్లస్ ఫైవ్ చేస్తున్నాడు. చూడండి, nine odd number. So odd నెంబర్కి ఏం చేస్తున్నాడు? ఫైవ్ యాడ్ చేస్తున్నాడు. సో ఈవెన్ ఉంటే ప్లస్ త్రీ, ఆడ్ ఉంటే ఏం చేస్తున్నాడు మనకు? ప్లస్ ఫైవ్ చేస్తున్నాడు. ఇప్పుడు మన క్వశ్చన్ అడిగింది ఏంటంటే మనకు ఎంఎక్స్కేఓఎల్ఎం, ఎం అంటే థర్టీన్ అంటే థర్టీన్, నెక్స్ట్ ఎక్స్ అంటే ట్వంటీ ఫోర్, ఫోర్, కే అంటే లెవెన్, నెక్స్ట్ ఓ అంటే ఫిఫ్టీన్, ఎల్ అంటే ట్వెల్వ్, ఎం అంటే థర్టీన్. సో మనకి ఈవెన్ నెంబర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అండ్ అదేవిధంగా ట్వెల్వ్ మాత్రం ఉంది. సో వీటన్నిటికీ ఆడ్ నెంబర్కి ఏమో ఫైవ్ యాడ్ చేయాలి. సో ఫైవ్ యాడ్ చేస్తే ఇక్కడ మనకి ఎయిటీన్ వస్తుంది, ట్వంటీ ఫోర్కి త్రీ యాడ్ చేస్తే ట్వంటీ సెవెన్ వస్తుంది. సో ట్వంటీ సెవెన్ అంటే we take one, one తీసుకుంటాం. నెక్స్ట్ ఆడ్ నెంబర్ కాబట్టి ఫైవ్ యాడ్ చేస్తే సిక్స్టీన్ వస్తుంది. నెక్స్ట్ ఫైవ్ యాడ్ చేస్తే ట్వంటీ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ త్రీ యాడ్ చేస్తే ఫిఫ్టీన్ వస్తుంది. థర్టీన్ అంటే ఫైవ్ యాడ్ చేస్తే మనకు ఎయిటీన్ వస్తుంది. సో ఎయిటీన్ అంటే ఆర్ అవుతుంది, ట్వంటీ సెవెన్ అంటే వన్, వన్ అంటే ఏ అవుతుంది, సిక్స్టీన్ అంటే ఏ అవుతుంది అండ్ ట్వంటీ అంటే టీ అవుతుంది, ఫిఫ్ ఓ ఫిఫ్టీన్ అంటే ఓ అవుతుంది, ఎయిటీన్ అంటే ఆర్ అవుతుంది. సో మన కోడ్ వచ్చేసి ర్యాప్టర్ అవుతుంది. So what's your answer? Raptor is a right answer. Thank you for watching. Stay tuned to Raptor YouTube online classes. మరిన్ని ఇలాంటి క్వశ్చన్స్ కోసం వెంటనే ర్యాప్టర్ యూట్యూబ్ ఆన్లైన్ క్లాసెస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.